జై శ్రీరామ్. Ex.pastor.anandofficial మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు కూడా చూడండి. బైబిల్లో అసలు మోక్షం అనే పదం ఉందా? బైబిల్లో అసలు మోక్షం అనే పదం ఉందా? మీరు చదవండి. హిందువుగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ కూడా బైబిల్ని ఒకసారి చదవండి. ఎందుకు మీరు బైబిల్ చదవడం లేదు? ఎందుకు క్రైస్తవ మతంలోకి వెళ్తూ ఉన్నారు? మత మార్పిడికి ఎందుకు గురవుతూ ఉన్నారు? హిందువులు ఎప్పుడైనా ఆలోచించారా? గుర్తించారా? జై శ్రీరామ్. ఆలోచించరు, బైబిల్ని చదవరు, బైబిల్ని అర్థం చేసుకోరు. బైబిల్లోని అసలు మోక్షం అనే పదమే ఉందా? లేదు. పరలోకం అనగా ఏమిటి? ఈ విషయాల గురించి ఇప్పుడు నేను క్లుప్తంగా కొన్ని విషయాలు చర్చించబోతున్నాను. బైబిల్ గురించి మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనంలో మనం చూస్తే యేసుక్రీస్తు ఇక్కడ ఏమంటాడు తెలుసా? కాబట్టి మీరు ఇలాగా ప్రార్థన చేయండి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును కూడా నెరవేరును గాక అని యేసుక్రీస్తు తన 12 మంది శిష్యులకు ప్రార్థన రిక్వెస్ట్ పంపిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు తన 12 మంది శిష్యులైనటువంటి యూదులకి ప్రార్థన రిక్వెస్ట్ పంపిస్తున్నాడు. ఏమని పంపిస్తున్నాడు? కాబట్టి మీరు ఇలాగా ప్రార్థన చేయండి అని చెప్పి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును కూడా నెరవేరుగాక అని ఒక ప్రార్థన రిక్వెస్ట్ 12 మంది శిష్యులకి రిక్వెస్ట్ పంపిస్తున్నారు. అంటే దీనికి అర్థం ఏంటంటే బైబిల్ దేవుని నామం అపవిత్రం అయిందని, అది పరిశుద్ధపరచబడాలని, రెండు బైబిల్ దేవుడు తన రాజ్యాన్ని కోల్పోయాడని, తిరిగి తన రాజ్యాన్ని తిరిగి పొందాలని, మూడు ఆయన పరలోకం గురించి ఆలోచిస్తున్నట్లు భూలోకంలో కూడా తన రాజ్యాన్ని స్థాపించుకోవాలని ఆలోచన కలిగి ఉన్నాడని యేసుక్రీస్తు తన 12 మంది శిష్యులకు చెప్తూ ఈ ప్రార్థన రిక్వెస్ట్ 12 మంది యూదులకు చెప్తున్నాడు, మీరు ప్రార్థన చేయమని చెప్పి. జై శ్రీరామ్. ఇంకా కొంచెం ముందుకెళ్దాం. యెషయా గ్రంథం 65 అధ్యాయం 17 వచనం చూస్తే ఇక్కడ ఏముందంటే, ఇదిగో నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని సృజింపబోతున్నానని ఇక్కడ చెప్తాడు యెషయా గ్రంథంలో బైబిల్ దేవుడు. ప్రకటన గ్రంథంలో ఇక్కడ ఏం చెప్తాడు? ప్రకటన గ్రంథం 21 అధ్యాయం 1వ వచనంలో, అంతటా నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని చూచితిని. అంటే బైబిల్ దేవుడు రాజ్యాన్ని కోల్పోయినట్లు, తిరిగి తన రాజ్యాన్ని స్థాపించినట్లు ఇక్కడ చెప్తాడనమాట. యెషయా గ్రంథంలోనేమో తన రాజ్యాన్ని స్థాపించాలని ఆలోచన కలిగి ఉంటాడు. ప్రకటన గ్రంథంలోకి వచ్చేసరికి తన రాజ్యాన్ని స్థాపించినట్లుగా రాసుకున్నాడు ఇక్కడ. జై శ్రీరామ్. అసలు పరలోకం అనగా దానికి అర్థం ఏంటంటే పరాయి లోకం లేక వేరే లోకం అని అర్థం ఇస్తుంది.
పరలోకం అంటే పరాయి లోకం లేక వేరే లోకం అని అర్థమిస్తుంది. ఇది గుర్తింపు లేనిదై, అంటే ఆ లోకానికంటూ ఒక గుర్తింపు లేదు. ఆ పరలోకం అనే పదం వేరే లోకము, పరాయి లోకం అని అర్థమిస్తుంది. కనుక బైబిల్ దేవుడు ఉండే లోకానికంటూ ఒక గుర్తింపు లేదు, ఒక పేరు లేదని మనం ఇక్కడ స్పష్టంగా తెలుసుకుంటున్నాం. నిజానికి బైబిల్లో మోక్షం అనే పదం లేదు, ఎక్కడ కూడా కనిపించదు. మీరు ట్రై చేయండి. అసలు మోక్షానికి అర్థమే తెలియదు బైబిల్కి. హిందూ సనాతన గ్రంథాల ప్రకారం కర్మఫలం అనుభవించవలసిందే. హిందూ గ్రంథాల ప్రకారం మనం చూస్తే ప్రతి వ్యక్తి కూడా కర్మఫలం అనుభవించవలసిందే. పుణ్యం చేసి పాపం తొలగించుకోలేడు, పాపం చేసి పుణ్యం సంపాదించుకోలేడు. దేని ఫలం దాని ఫలం అనుభవించక తప్పదు. దీని అన్నిటికీ కాలచక్రమే బంధనం. ఇది తెలుసుకోవాలి. కాలచక్రం నుండి విడిపించబడితేనే తప్ప మోక్షం. కాలచక్రం నుండి విడిపించబడితేనే మోక్షం, లేకుంటే లేదు. పుణ్యము 0% కావాలి, పాపం కూడా 0% అవ్వాలి. అలా అయితేనే మోక్షంలో చేరగలుగుతాడు ఎవరైనా సరే. కనుక మోక్షరాజ్యం కోల్పోవడం అంటూ ఉండదు, స్థాపించడం అంటూ ఉండదు. మోక్షంలోని మరణానికి చోటు లేదు, ఇంకా పుట్టుకకు చోటు లేదు. మరణించడం, పుట్టడం అనేది మోక్షంలోని లేదు అక్కడ. కనుక మోక్షం పేరు పరలోకం అనగా పరాయి లోకం అని వీళ్ళు సూచిస్తూ ఉంటారు. బైబిల్లోని పరలోకాన్ని ఇది మోక్షం అని చెప్తూ ఉంటారు. నిజానికి పరాయి లోకము, వేరే లోకం ఎప్పుడు కూడా మోక్షం కాదు. ఎందుకంటే మోక్షంలో మరణం లేదు, మరణానికి చోటు లేదు, పుట్టుకకు కూడా చోటు లేదు. కర్మఫలం అనిపించిన ప్రతి వ్యక్తి కూడా పాపము 0%, పుణ్యం 0% చేసుకొని ఈ అనంతమైన కాలచక్రం నుంచి కర్మఫలాన్ని అనుభవించి విడిపించబడి మోక్షాన్ని వెళ్ళాలి తప్ప బాప్తిసం ద్వారానో యేసు రక్తం ద్వారానో బాప్తిసం తీసుకుంటే మోక్షం వెళ్తాడన్నది పచ్చి అబద్ధము. బైబిలే చెప్తా ఉంది. రాజ్యం స్థాపిస్తాడట, రాజ్యం వెళ్తాడట. అక్కడ ఏలుకంటూ ఉండదు, అక్కడ అంతా స్వతంత్ర తప్ప. కనుక పరలోకంలోని సృష్టి స్థితి లయాలు కనిపించినప్పుడు అది శాశ్వతమైన లోకం ఎందుకు అవుతుంది? మరణం లేని దుఃఖం లోకం ఎందుకు అవుతుంది? బైబిల్ హిందువులను భ్రష్టు పెట్టిస్తూ కదా, బైబిల్ హిందువులను భ్రష్టు పట్టిస్తూ పెడమార్గాన్ని నడిపిస్తుంది. మత సువార్తల ద్వారా క్రైస్తవ మతాన్ని పెంచుకుంటూ పోతుంది. మోక్షానికి జ్ఞానం ఒకటే మార్గం. మోక్షం వెళ్ళాలంటే జ్ఞానం ఒకటే మార్గం. ప్రతి మనిషి కూడా జ్ఞానం కలిగి విమోచిస్తే తప్ప ఈ కాలచక్రం నుంచి, బంధనం నుంచి విడిపించబడి మోక్షము పోలేడు. జై శ్రీరామ్. చాలామంది పుణ్యం చేస్తూ ఉంటారు. ఏ పుణ్యాలు? యాత్రలు చేస్తూ ఉంటారు, దానివల్ల మోక్షం ఉండదు. దాన ధర్మాలు చేస్తారు, దానివల్ల మోక్షం ఉండదు. దేని ఫలం దాని ఫలం అనుభవించి మళ్ళీ ఇదే భూమి మీదకి వచ్చి నరకం చూడాలి. జై శ్రీరామ్. ఇవన్నిటి గురించి తర్వాత వీడియోలో నేను వివరిస్తాను. ఈ వీడియో అంతే. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కరుణాకర్ సుగ్గునని నేను కలవాలనుకుంటున్నాను వచ్చే నెలలో. మరి దారి ఖర్చులకు, ఛార్జీలకి చాలా అవసరం ఉంది. ఎవరైనా కూడా ఆ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఆర్థికంగా సహకరిస్తే, సహాయం చేస్తే తప్పకుండా మీరు చేసిన సహాయాన్ని కూడా ఆయనకి చెప్పడం జరుగుతుంది. జై శ్రీరామ్. కింద description లింక్ ఉంది, తప్పకుండా మీ స్తోమతను బట్టి సహాయం చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. Thank you. జై శ్రీరామ్.